హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి అనమాట.
ఎక్కడికి వస్తున్నా
నేను వెళ్తున్నాను, నేను అతను అంటే మీరు కంటిన్యూగా వీడియోస్లో ఒకే డ్రెస్లో కనపడుతున్నానని అనుకోవచ్చు మీరు.
నువ్వు ఆగు.
ఎందుకంటే మొన్నటి నుంచి వీడియోలు అయితే ఆగిపోయింది, ఈ పనుల మీద పడి వీడియోలు అయితే తీయలేదు, అందులో ఫోన్ కూడా లేదు కదా, అందుకని పండగ పనులు కూడా నేనేమీ చేయలేదండి. టైం చూస్తే టైం అంటున్నా సార్, డేట్ ఏమో ఇవాళ ఇరవై ఒకటా ఇరవై రెండా
ఇరవై రెండు
ఇరవై రెండుకి వచ్చేసింది. నేను అసలు ఒక పని చేయలే, రాయి ఉంది. ఇప్పుడైతే ముందు బట్టలు అయితే ఉతకాలండి. బట్టలు అంటే బొంతలు ఉతకాలన్నమాట. Anil ఎప్పటి నుంచో తప్పుని తిరుగుతున్నాడు, నేను ఒక్కదాన్నే ఉతకడం నా వల్ల కాదండి. ఇదిగోండి ఇటు రెండు దగ్గరకే చూపించి జూమ్ చేసి ఏలైతే తెగింది ఇట్లా పట్టుకుని, ఇదిగోండి ఇదిగోండి కండ, అదిగోండి అదిగో బాగా తెగింది, నొప్పిగా ఉంది, పట్టు రావడం లేదు, రాయి ఉంది జాగ్రత్త, రావడం లేదనమాట.
ఏది
అందుకని Anil సహాయం కొరకు నేను ఇన్ని రోజులు మట్టి ఈ పండగ పనులు అయితే చేయలేదనమాట. గబగబా బొంతలు నానేసేసి ఉతికేసేసి Anil చేత పిండి చేసేసి ఆరేసుకోవాలన్నమాట. ఇక కుండా పండు అంటే నిదానంగా నేను ఉతుక్కుంటాను, చీచిచ్చి తోముకుంటాను అనమాట, సమయం లేదన్నట్టు. ఇంకా చాలా వీడియోలు ప్లాన్ చేసుకున్నాం, అవన్నీ తీసుకోవాలి. ఎందుకంటే ఇంటి పని మొదలు పెడితే మళ్ళీ వీడియోలు తీయడానికి ఒక్కోసారి కుదరపోవచ్చు. హోటల్ పని ఇంటి పని అన్నీ చేసుకోవాలి కాబట్టి చకచక గబగబా అన్ని వీడియోలు చేసుకోవాలని చెప్పానని. ఇక ఏంది ఒకే రోజు ఇన్ని వీడియోలు తీసారని అనుకుంటారేమో, చెప్పాలి కదా, ఎందుకని మాట చెప్తున్నాను. ఇప్పుడైతే వెళ్ళి నేను బొంతలు తీసుకొచ్చేస్తాను.
ఎట్టెట్టా బతికినోళ్ళం ఎంకన్నా ఏదో పాట ఒకటి అంతే.
ఇట్లాగే బతకాలి
ఇదిగోండి పరుపులు, దుప్పట్లు, బొంతలు.
అంటే పాత అయిపోయినాయి మళ్ళీ ఆడుతున్నారా అని అనుకుంటారేమోనండి. బొంతలు ఆయన వస్తే చీరలు ఇస్తే ఆయన ఇంతవరకు అడ్రస్ లేడండి, చీరలు తీసుకుని వెళ్ళిపోయాడు.
హో గోయిందా గోయిందా అయ్యింది పని. ఇటు తిరుగు, దేంతో పట్టుకున్నా?
కంఫర్ట్ సపోర్ట్
ఇదిగోండి కంఫర్ట్ సపోర్టా, కంఫర్ట్లు తెప్పించిందండి. ఇదిగోండి చూడండి, పైనుంచి పైనుంచి వెళ్ళి ఇటు తిరిగి తిరిగి వచ్చింది దండ.
అంటే పిల్లలు బట్టలు గడ పెట్టుకుంటామంటే మిగిలితే అని.
పద పెద్ద పనే పెట్టు. నేను ప్రేక్షకుడిని మాత్రమే కదా.
నా ఏలు తెగింది
నీ ఏలు ఎప్పుడో వారం పది రోజులు అవుతుంది తెగి.
ఆయన ఈ పెండలేను బొరువి అయ్యి ఏడాక
ఏడే ఎసై మోటార్ అయిపో. సరుపు పోసావు డబ్బాలో, అర కేజీ తెప్పించావుగా.
పోసా దాంట్లో
నీళ్లు పట్టు. స్విచ్ చేయమంటే నాది కదా బుద్ధి తక్కువ, నువ్వేనే వేయాలి స్విచ్ కూడా. మెలకులు లేకుండా చూడు, సరిపోతాయి రెండు రూపాయలు.
ఎంతసేపు నానాలి?
వేడి నీళ్ళు నానేసుకున్నట్టయితే నైట్ సరిపోదండి. పుల్లలు కొంచెం తక్కువగా ఉన్నాయి, పగలేయాలి లావులు అనమాట. అందుకని ప్రస్తుతానికి పని అవ్వాలంటే తప్పదు, మళ్ళీ ఇంకోసారి ఉతుక్కుంటాం. ఇంకా బాగా నానేసుకుని
నీళ్ళు పెట్టి పెట్టాలి, అవసరం ఏంటని నీళ్ళు పెట్టు.
వీటికి
దీంట్లో ముందు సరిపేసి పెట్టామనుకో, ఇట్లా పెడితే దుమ్మని ఇక చూసావా మురిగట్టొచ్చిందో? అది కొట్టకుండానే ఇట్ట గిలక కొట్టకుండా. ఏ ఊరు మీదే?
ఈ ఊరే
పెంటపాడా? గిలక కొట్టకుండా ఇట్టా పెట్టింది. గిలక కొడితే ఏమొచ్చింది? ఇదేంది వచ్చింది ఇప్పుడు? హలో, బొంతలతో చూపియాలా నువ్వు అంటారని.
అంటే నేను అది అనుకుంటున్నా, నీకు విషయం చదువు అనుకున్నా, ఏంది ఇల్లు బొంతలు ఉతకంగా చూపిస్తాను అనుకుంటున్నాం. పండగ అంటే అసలు మేము పండగకి చేసుకునే పనులు ఇంట్లో ఉన్న కుండ సట్లన్నీ తోముకొని గుడ్డ బట్ట అంటే ఇట్లా బొంతలో ఇల్లు కడుక్కుని బూజు దులుపుకుని ఇవన్నీ చేసుకుంటాం అనమాట అండి. అందుకు మేము చేసే దాంట్లో ఇది కూడా పాత్ర అనమాట.
అంటే పండగ తప్పితే బొంతలు రగులు ఇప్పుడు ఉతకవా?
ఉతుక్కుంటాము, కాకపోతే పండగ అంటే ఒక స్పెషల్గా చేసుకుంటాం కాబట్టి అట్లా చెప్పాలి కదా.
కమాన్, కానీ కంఫర్ట్లు తీసి పక్కనే మా బట్టలకు గడుంచమ్మా.
కానీ నల్లయ్య భలే వాసన,
పెద్ద దండ తెప్పించు, అందుకే అయ్యి వేయించే పని మాల.
Soft touch.
ఇదిగోండి, బట్టలకు పట్టిన మురికిని వదిలిచ్చేదానికి నిగనిగలాడతా సిద్ధంగా ఉంది. మీరు
తెల్లగుండ అదంతా
నల్లగా అయిపోయింది ఇప్పుడు. అదండి సంగతే. ఇక చూడు, మీకు ఇంకో విషయం చెప్పాలండి, మురికి కొంచెం ఎక్కువగానే రావచ్చు.
అంటే పిల్లలు కాళ్ళతో ఎక్కుతా తొక్కుతా ఉంటారు కదండి,
పిల్లలు కాళ్ళతో ఎక్కి తొక్కి ఆడుకుంటూ ఉంటారు కదా, నాకు తెలిసి చాలానే వచ్చింది అనుకుంటున్నా. ముంచు. ఓయ్, యాభై రూపాయలు సరుకు బాగొట్టు ఝాన్సీ నువ్వు.
పోతుంది
ఏయ్ హలో అక్కాయి, పైకి ఎక్కు,
పగిలిపోయితేమో.
పగలదలు ఎక్కువ అమ్మా.
అమ్మో
ఎక్కు, ఏం కాదు, ఎక్కు ఎక్కు. తొక్కు మొత్తాన్ని. ఒకసారి పడితే ఏమి?
ఆ!
తొక్కో, రంగు మారిపోయినాయి నీళ్ళు అప్పుడే.
మారలే.
ఒక గంట నానాలా ఉంది?
కుంకుడు రసం కాకపోతే వచ్చి చూడు.
రెండు గంటలు నానియా? రెండు గంటలు నానియండి. అదిగో మీకు ముందుగానే చెప్పాము కదా. మట్టి మట్టి
రసం కారక రసం సాంబార్ కారిద్దా ఏంది అని అంటాడు చూడు.
ఫారిన్ కంట్రీస్లో ద్రాక్ష రసాన్ని మద్యంగా తయారు చేసేదానికి అట్టాగే దొక్కుతారు, సినిమాల్లో చూసా.
అవును, తణుకు సినిమాల తక్కుతారుగా.
ఒక తొట్టులో వేసి అది అట్టుంది నువ్వు దొక్కుతుంటే. ఏడకే ఎందుకు? అవునా? జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. హలో, ఏమైంది? ఇప్పుడు స్నానం చేస్తుందా?
గుడ్లన్నీ తడిపేస్తుంది. రా రావాలిగా.
వాళ్ళు దూసుకెళ్ళిపోయారు.
అంటే సెమీ క్రిస్మస్ ఉందండి రేపు, అందుకని వాళ్ళు డాన్స్ అయితే నేర్చుకుంటున్నారు.
నువ్వు కూడా నేర్చుకుంటున్నావంట్రా? నో బ్యాటరీయా? నో బ్యాటరీ ఏంది? నువ్వు వెళ్ళవా డాన్స్ నేర్చుకోవా? ఝాన్సీ ఏంది దీని సంగతి ఏం చేద్దాం చెప్పు.
రా, నువ్వు ఆ చివరి పట్టుకో, నేను ఈ చివరి పట్టుకుని మధ్యలో.
అవునా?
మరి హాస్టల్లో ఉన్నప్పుడు అట్టాగే ఉతుకునే వాళ్ళ రావాలి.
అబ్బో, ఇది ఎక్కడ న్యాయం అండి? మగవాళ్ళ చేత ఉతికిస్తుంది అండి.
ఇది ఎక్కడ న్యాయం అంటే ఎందుకు ఉతుకుతారు?
ఈ రోడ్డు మనకి బాగా అంటే బాగా పనికొచ్చింది. ఈ పక్కన ఇటు తొడగొట్టి చెబుతున్నా. ఇదేనాది
ఇదే దీంట్లో దిట్టకు వచ్చింది.
ఎటా
ఉతికేట అట కాదయ్యా, ఉతికే
పక్కన ఒక పక్క
అయిపోయిందా? ఆ చివరి నువ్వు పట్టు, ఈ చివరి నేను పట్టుకో.
ఉతకాలా?
అట్లా ఇది ఇట పెట్టు. సరేనా?
ఆహా, అట్ట కాదు, ఎడకరా నువ్వు, ఎడకరా
ఎడకే ఎట
ఇటు పైకెత్తు. ఇట్లా అమ్మాయా పైకెత్తు, తిప్పి తిప్పుట మనుషులు వెళ్తున్నారు.
అవునయ్యే బాల ఎట రెండు చెంగులు ఒక్కరు ఒక దెబ్బ చాలు.
ఏంద్రా ఇయ్యగా
చెంగులే.
వచ్చేసింది.
ఏం ఒకదానికే తొడగొట్టావుగా.
ఒక బంతగా మన పని అయిపోయినట్టుందండి.
అమ్మమ్మ
అయినా తప్పదు, ఉతకాలే.
మీద ఏమంటావా?
ఎట్ట కట్టేయండి అమ్మా.
రా రా పొద్దుకుపోతుంది పట్టు.
అవునా? అయిపోయానండి ఉతికి ఉతికి మొత్తం నా చేత ఉతికిస్తుంది. సాయం చేయమని కొంచెం మొత్తం నా చేత ఉతికిచ్చింది దొంగ మొక్కలు. అమ్మో నాయన, ఏడో లెటర్ వస్తుందండి బాబు రోజు. సితార్ చూడండి, స్నానం చేసి బట్టలు మడతేస్తుంది. వెనకమాల నుంచి వెళ్దాం. ఏం చేస్తున్నా? మడతేసావా బట్టలు?
మడతేస్తున్నా మడతేస్తున్నా.
ఒకటన్నా మడతేసావా?
ఇవన్నీ మడతేస్తా దాని ఒక్కటి మిన్ని.
డ్రైలు ఒకటి మిగిలినయా?
అవి మడత వల్ల మడత ఇలా.
ఒక్క మడత కూడా కనపడతల్లా. ఈ డ్రాయర్లు అయ్యి మడతాయి మొత్తం.
ఇదే ఎన్ని మడతేరా?
మొత్తం మడతేయాలి.
అవి నేను మడతేయకూడదు,
మేము బట్టలు ఉతుకుతున్నాం కాడా, నువ్వు మడతేయాలిగా, అవునా కాదా? మడతాయి మడతాయి కానీ నేను మళ్ళీ వస్తా ఇంకోసారి, వచ్చే వరకు మొత్తం అయిపోవాలి.
మొత్తం అయిపోయాలా?
మొత్తం అయిపోవాలి. కంఫర్ట్ ఏడ పడేసేవుగా రోడ్డు మీద ఎవరైనా తీసుకెళ్తారని ఇటు ఆడ ఇసిరేసిందండి ఈ కంఫర్ట్ ప్యాకెట్లు దండ. మొన్న కిరాణా సరుకులు తీసుకొస్తా మన హోటల్కి, అందులో తీసుకొచ్చా అనమాట. ఇవి ఇగో చూడండి, కంఫర్ట్ బాధ్యత కూడా మనకే అప్ప చెప్పింది. ఎన్ని ప్యాకెట్లు అమ్మాయి?
నాలుగు ఐదు
నాలుగు ఐదా? బాగుంది స్మెల్.
బాగుంటుంది.
ప్యాకెట్లు కూడా దాంట్లో వెయ్యి, దానిలోనే ఏమన్నా ఉంటే వచ్చింది నీళ్ళల్లో.
ఏనా ఇది నురుగొచ్చిద్దా?
ఏమున్నది
అదిగో సుడిగుండం ఆపు.
ఆపాలు. గుడ్లు అయితే ఉతకడం అయిపోయిందండి. ఇప్పుడు జాడిచ్చాలి.
ఎవరు ఉతికారో పాపం.
జాడిచ్చి ఇద్దరం ఉతికాంగా.
ఒళ్ళు బయలుచ్చేసి ఎక్కువ శాతం నేను
సరే గుడ్డలు అయితే ఉతికాడు కదండి, జాడిచ్చి కంఫర్ట్ పెట్టాలి.
జాడించలే ఇంకా.
ఈ జాడీలో ఆ రెండు
ఇందాక అంటుందండి ప్రతి క్రిస్మస్కి నువ్వే ఉతుకు, ప్రతి జనవరికి నువ్వే ఉతుకు అంటుందండి.
చక్కగా నువ్వైతే రెండు దెబ్బలు తేల్చి అవకాడ పడేస్తావు. ఇప్పుడు ఇవన్నీ ఉతికేసరికి నడుము నొప్పి, ఒళ్ళు నొప్పి, నీరసం, లేగలేక ఇదంతా అది వచ్చేదిగా.
కానివమ్మ తల్లి. ఏంది పడుకుంది? ఏంది
ఇంకా గట్టిగా పిండుతురా.
ఏం చేస్తారా? బట్టలు మడతేమంటే పడుకుందా? ఏంది మడతేసావా? మడత లేచి ఒళ్ళు పగిలిద్ది. మళ్ళీ వస్తా నేను ఇప్పుడే.
నాన్న మళ్ళీ.
మళ్ళీ వస్తా. ఆడారత్తా
ఇంకేమన్నా ఖాళీ
మొత్తం బట్టలు అయిపోయింది. ఇటు మీద ఆరత్తా. అది చివరి గోడ కొంచెం ఎత్తుకుంది ఇల్లు, చివరి గోడ కొంచెం ఎత్తుకుంది ఇల్లు.
దానికేమో ఆగదు.
అంటే ఈ రూమ్ కొంచెం డౌన్లే ఇసుక.
దాని ఇదా
బాగుంది. ఏ జల్లు
తర్వాత
ఆరు వేలే ఈ గోడ మీద చివరికి వెళ్ళు. వేసి ఇద్దరం ఒకసారి అది త్వరగా అది గట్ట చాలా.
ఉండదు ఉండదు ఈ ప్యాకెట్ దీన్ని
ఇదిగోండి ఎట్టకేలకి ఐదు అయితే అయింది టైం, ఐదు గంటలకు కంప్లీట్ అయింది. మన ఇల్లు మొత్తాన్ని రంగులమయంగా మార్చాం.
చూసిన కొట్టలే
మొత్తం బట్టలు రంగులు కళకళలాడుతుంది కళ్యాణ వేదిక, అట్లా ఉంది పరిస్థితి. బాడీ పెయిన్స్ వచ్చేసినాయి. అదండి సంగతి. మరి ఈ వీడియోలో మనం ఉతికి ఆరేసాం, మామూలుగా కాదు అసలు, క్లీన్ అండ్ గ్రీన్ చేసాం ఇంటి మొత్తాన్ని, అదే ఇంట్లో దుప్పట్ల మొత్తాన్ని.
బట్టల
ఒక వారం రోజులు మంచి సువాసనతో పడుకోవచ్చు తర్వాత సంగతి తర్వాత. అదండి సంగతి. వీడియోకి అయితే ఇంతే, చాలా పనులు ఉన్నాయి ఇంకా. ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.
చూసారు కదండి మరి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
నేను కూడా బాయ్.